ఒకప్పుడు న్యాయస్థానాలు, న్యాయస్థానాల ఉత్తర్వులు అంటే పాలకుల్లో, నాయకుల్లో కాసింత భయం ఉండే. అది న్యాయస్థానాల మీద భయం కాదు, రాజ్యాంగం మీద భయం. కానీ ఇప్పుడు ఎవరికి వాళ్ళు సొంతంగా పార్టీలు సపరేట్గా బుక్కులలో ప్రత్యేకంగా వాళ్ళ రాజ్యాంగాలు రాసుకుంటూ అదే అమలు చేయాలి అని చెప్పి పంతానికి వెళ్తూ ఉండడం, న్యాయస్థానాల ఉత్తర్వులను కూడా కొన్ని చోట్ల అమలు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ ఏమి అతిశయోక్తితో కూడిన స్టేట్మెంట్ కాదు. ఇప్పుడు తాడిపత్రి దగ్గర చూడండి, కేతిరెడ్డి పెద్దారెడ్డి అనే వైసీపీ నేతకు ఆయన సొంత ఇల్లు తాడిపత్రికి వెళ్ళడం కోసం హైకోర్టు 2 నెలల కిందట పర్మిషన్ ఇచ్చింది. ఆయన వెళ్తారు, పోలీసులు భద్రత కల్పించాలి అని. ఏం ప్రయోజనము? ఆ ఉత్తర్వులను పోలీసులు పట్టించుకోలే, ఆయన ఆయన ఇంటికి పోలేకపోయాడు. చివరికి మళ్ళీ హైకోర్టులో కోర్టు ధిక్కరణ పిటిషన్ వేసుకున్నారు. సరే, ఆయన ఎటు పోనీయట్లేదు కదా అక్కడ అని చెప్పి మున్సిపల్ వాళ్ళు ఏం చేశారు, దాన్ని కూల్చేసే ప్రయత్నం చేశారు. అరే ఆ ఇంటిని కూల్చేస్తున్నారని చెప్పి ఈయన ఆ ఇంటికి పోయారు. పోతే పోలీసులు ఎత్తుకొని వచ్చేసారు. అసలు ఉన్న పలంగా ఎత్తుకొని వచ్చేసారు. ఆయన వచ్చారు కదా అని చెప్పి ఆ కార్యకర్తలు, ఆయన అనుచరులు అనబడే వాళ్ళు అక్కడికి పోతే ఆయన దగ్గర మీరు వస్తారా అని చెప్పి అనుచరుల షాపులు అవి ఇవి కూల్చేశారు. నిన్న కూల్చేశారు. ఈ క్రమంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి భార్య గారు హైకోర్టులో ఒక లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. మా ఇంటిని అన్ని అనుమతులు తీసుకొని కట్టుకున్నామని చెప్పి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చారు. కానీ కక్షపూరితంగా కూల్చేయాలనుకుంటున్నారు, కాబట్టి మీరు జోక్యం చేసుకోండి అని చెప్పి లంచ్ మోషన్ వేశారు పెద్దారెడ్డి గారి భార్య గారు. సో ఆ పిటిషన్ని విచారించినటువంటి గౌరవ హైకోర్టు న్యాయమూర్తి విజయ్ గారు, జస్టిస్ విజయ్ గారు ఆ ఇల్లు కూల్చకుండా ఉత్తర్వులు ఇచ్చారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మీరు నడుచుకోవాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆ ఇంటిని కూల్చేయకి సిద్ధపడ్డారు. వాళ్ళ భార్య గారు వెళ్తే హైకోర్టు నుంచి ఆ ఉత్తర్వులు వచ్చాయి. ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటి అంటే ఆ ఉత్తర్వులు అమలవుతాయా అని, ఆ ఉత్తర్వులు అమలవుతాయా, ఆ ఇంటిని కూల్చకుండా ఉంటారా అని. హైకోర్టు ఉత్తర్వులను చాలా చోట్ల లెక్క కూడా చేయట్లేదు. ఇప్పుడు ఏపీఎండిసికి సంబంధించినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టి ప్రభుత్వ ఖజానాను ప్రైవేటు వాళ్ళకి యాక్సెస్ ఇచ్చి రాజ్యాంగ విరుద్ధం, చరిత్రలో ఎప్పుడూ ఇలా చేయలేదు అని వైసీపీతో పాటు చాలామంది హైకోర్టు పిటిషన్లు వేస్తే దాన్ని హైకోర్టు విచారించి ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేస్తే ఈ ప్రక్రియ అయిన తర్వాత మళ్ళా మొన్నటికి మొన్న ఇంకో 5,500 కోట్ల కోసం ఆ మైన్స్ అనేటివి ఏపీఎండిసికి సంబంధించినటువంటి గనులు అనేటివి వేలం వేసుకుంటూ వెళ్ళారు. మరి ఇప్పుడు హైకోర్టు సరే, అక్కడ హైకోర్టు వేయకండి అని ఆర్డర్స్ ఇవ్వలేదు, సరే విచారణ జరుగుతుంది అని చెప్పి ప్రభుత్వమైన నైతికంగా అయినా కూడా ఒక కొన్ని రోజులు ఆగాలి కదా. అటువంటి పరిస్థితులు కనిపించడం లేదంటున్నా.
అది మంచిది కాదు అంటూ ఉన్నాం. ప్రభుత్వాలు అలా చేయకూడదు అంటున్నాం. ఇప్పుడు పోలీసులు అలా చేయకూడదు. ఒక వ్యక్తిని తాడిపత్రిలోకి వాళ్ళ ఇంటికి వెళ్తే కనీసం భద్రత ఇవ్వలేరా పోలీసులు? వస్తే నువ్వు తిరిగిపోవంటూ ఉంటే ఆయన అంటే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు రేపు రఫా రఫా వాళ్ళకి ఏం జరుగుతుందో చూడండి అని వార్నింగ్ ఇచ్చి వాళ్ళ షాపులు కూల్చేస్తూ ఉంటే పోలీసులు అట్లానే ప్రేక్షకుల్లా చూస్తూ ఉంటే మరి అటువంటి చోట ఆయన ఇల్లు కూల్చకండి ఇచ్చిన హైకోర్టు ఉత్తర్వులు అమలవుతాయా ఏమో చూడాలి.